Hi friends, welcome back to our channel. మీరు చూస్తున్నారు Chandhu Nandhu vlogs YouTube channel. So ఈ ఊళ్ళో పొగమంచు ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. సో ఇది మా అక్క వాళ్ళ విలేజ్ అనమాట. సో టైం అయితే మార్నింగ్ ఎనిమిదిన్నర అవుతుంది. ఇప్పటికీ మంచు అయితే తగ్గలేదు. సో ఫ్రెండ్స్, మన ఛానల్ని ఎంటర్టైన్మెంట్ పర్పస్ మీద నేనైతే రెడీ చేయడం అయితే జరిగింది ఛానల్ని. మీకు ఎంటర్టైన్మెంట్ బోల్డ్ ఎంత ఎంటర్టైన్మెంట్ వందకి వంద పర్సెంట్ కాకుండా వందకి తొంభై తొమ్మిది పర్సెంట్ ఇస్తాను అని నేనైతే ఖచ్చితంగా చెప్తా ఉన్నా. చూడండి, మొత్తం అంతా ఊరంతా కప్ కమ్మేసింది అనమాట మంచు, పొగ మంచు పడుతుంది. చిన్నగా చిన్నగా రేణువులు ఉంటాయి కదా, ఇసుక రేణువులు, అలా పడుతుంది అనమాట. బట్టలన్నీ తడిసిపోయాయి నాకు. సో విలేజ్ని చూపిద్దామని చూపిస్తాను, ఇలా ఉంది.
ఏ గివరకు రాలేదు అప్పయా.
Thank you friends, thanks for watching.
ఎవరికి రాలే?
ఈ మంచు గురించి మీరేమనుకుంటున్నారు కింద కామెంట్ చేయండి.
రాలేదు రాలేదు.
ఈ విలేజ్ పేరు ఏంటో మీకు తెలిస్తే కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.